ఓం శ్రీ మాత్రే నమః. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయాన నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. కల్పతరువుగ మమ్ము కాపాడి కరములకు కనకంబురాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాదరికి పరమ పావనమైన నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడి కాత్యాయనికి నిత్య నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం. ముదమారమోమున ముచ్చటగధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటంబులో దాల్చు సౌందర్యలహరికి నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాతకు నీరాజనం. ఎల్లలోకాలను చల్లగా పాలించు బ్రహ్మాండ రూపిణికి నీరాజనం. ముగురమ్మలకు మూలమైన పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం. రాగ జీవన రాగనామ సంకీర్తనగ రంజిల్లు కర్పూర నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం. శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిమి పాదాలకు నీరాజనం. పరమేశ్వరుని పుణ్యభాగ్యాల రాశియా సింహమధ్యకు రత్న నీరాజనం. సింహమధ్యకు రత్న నీరాజనం. సింహమధ్యకు రత్న నీరాజనం.
శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి జై. అందరికీ నమస్కారం. నేను ఈ పాట 1991 నుంచి పాడుకుంటూనే ఉన్నాను. మొత్తం మా లలితా సహస్రనామాల గ్రూప్లో ఈ పాటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. నేను ఎప్పుడో, నేనంటే నేను కాదు, ఆ తల్లి నా చేత డాక్టర్ ఎస్ రామనగర్ గుడిలో మొదలు పెట్టించింది. అది 93 ఫిబ్రవరిలోను. ఇప్పుడు ఆ గ్రూప్ అలాగే నడుస్తుంది. బృందమంతాను ఇంకా భక్తి శ్రద్ధలతోటి చక్కగా చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఇదే పాట పాడుకుంటున్నారు. నాకెంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. ఆ తల్లి నా చేత ఏదో చేయించింది, జన్మ ఊరికి అయిపోకుండాను బ్రతుకు గడిచిపోకుండాను అన్న సంతోషాన్ని నాకు ఆ తల్లి మిగిల్చిందనమాట. అట్లాగే ఎవరికి ఏమి వారి వారికి ఉన్న విద్యలన్నింటినీ కూడాను ఇతరులకి వచ్చేలాగాను పంచిపెట్టండి అని చెప్తానన్నమాట నేను. మనలో మనది ఉంచుకుంటే ఏమి లాభం? కొంచెం ధైర్యం సాహసం కూడా ఉండాలి. బయట ఎక్కడ గుళ్ళల్లో మొదలు పెట్టాలి అంటేను ఎన్నో అవరోధాలు ఏర్పడతాయి. కిందకి లాగేవాళ్ళు లాగుతారు, విమర్శలు చేసేవాళ్ళు చేస్తారు. వాటికన్నిటికీ బెదిరిపోకుండా నిలబడే శక్తి ఆ తల్లి మనకి ఇస్తుంది. ఒక సత్సంకల్పంతో ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు ఇతరుల కోసం కదా, మనం మనకు వచ్చింది ఇతరులకి కూడా పంచిపెట్టాలి. మనలోనే ఉండిపోయి మనతోనే అంతమైపోతే ఎలాగా అనే భావంతో మనం ఉండి మనం ఏ పదవులు ఏమీ ఆశించకుండాను అట్లాగా మనంతట మనం వెళ్ళి అడిగి పర్మిషన్ తీసుకుని గుడి కమిటీ వారితోటి మనం మొదలు పెడితే కనుక మన జన్మ సార్థకం చేసుకున్నట్టు అవుతుంది. అందరికీ కూడాను అందరూ సంతోషిస్తారు. అది నేను నా ఎక్స్పీరియన్స్ తోటి నేను చెప్పేది. ప్రతిదీ కూడా మనతోటి అంతమైపోకూడదు అనే భావంతో ఉండాలి. నాకు సంగీతం ఏమీ రాదు, అయినా కూడా నేను పాడేస్తాను. అందరికీ అది కూడా పాడుకోండి పాడుకోండి అని చెప్తాను. అలాగే మనకి చేతనైంది మనం ఇతరులకి ఉపయోగపడేలాగాను మనది వచ్చింది ఏదో ఇచ్చి మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలని నా కోరిక, నా మనవి. అందరికీ కూడా ఆ తల్లి కరుణా కటాక్షాలు లభించాలని. ఇప్పుడు వచ్చే దసరా నవరాత్రులు, ఇంకా ఇవాళ సెప్టెంబర్ 18, 19, 20, 21 మొదలు ఇంకా 3 రోజుల్లో శ్రీ దేవి శరన్నవరాత్రులు ప్రారంభమవుతాయి కదా. ఆ సందర్భంగా నేను ఈ మంగళహారతి, లలితా మంగళహారతి పాడాను. ఇక్కడి నుంచి రోజుకి ఒక పాట పాడతాను నాకు వచ్చినాయి. ఆ తర్వాత ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అన్నది అది కూడా ప్రతిరోజు కూడా పాడుకోవాలి, నవరాత్రుల్లోనే కాదు. నేనైతే దేవి నవరాత్రుల్లో అయితే ఇంకా ఆ 10 రోజులు కూడాను పాటించటం చేసేదాన్ని. ఇప్పుడు కూడా పాడుకుంటున్నారు అక్కడ తల్లులందరూ కూర్చుని చక్కగాను. అది కూడా చదువుకోవాలి. నేను అది కూడా మీకు చదివి వినిపిస్తాను. అది యూట్యూబ్లో అన్ని చోట్ల కూడా ఉంటుంది. నేనైతే ఆ గుళ్ళో మొదలుపెట్టిన దానికి కారణం నాకు దొరికింది ఎక్కడా లేదప్పుడు. రేడియోలో వస్తే కనుక అది రాసుకుని నేను అవి జిరాక్స్ తీసి అప్పుడు అందరికీ ఇచ్చి అక్కడ మొదలు పెట్టించాను అనమాట చదవటం ఈ దేవి నవరాత్రులు 10 రోజులును. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇలాగ ఉంటుంది కదా, అందరికీ తెలుసు, గుర్తుండదు. ఇప్పుడు చదువుకోవాలి అందరూ తప్పకుండాను. ఓకేనమ్మా, thank you, thank you so much.